సుధీర్ తమ్ముడు రోహన్ తన పాపతో ఆడుకుంటుందట రష్మి అలాగే సుధీర్. ఇప్పుడు వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక మొత్తానికైతే సుధీర్ తమ్ముడు రోహన్కి మరి కొద్ది రోజుల క్రితమే పెళ్ళైపోయింది. అంటే దాదాపు 2-3 సంవత్సరాలు కావస్తుంది. అయితే అన్న కంటే ముందుగా తమ్ముడు చేసుకోవాల్సిన అవసరం ఏముంది అని అంటే మరి సుధీర్ రష్మితో తిరుగుతూ మరి పెళ్లి చేసుకోవడమే మర్చిపోయాడు. అంటే రష్మితో లవ్లో ఉన్నప్పటి నుంచే కూడా సినిమాలు తీస్తూనే ఉన్నాడు. ఇక తన కెరియర్ని తాను చూసుకోవాలని చెప్పి మరి ఇలాంటి వాటికి నేను చాలా దూరంగా ఉండాలి, ఇప్పుడు అప్పుడే పెళ్లి చేసుకోనని చెప్పడంతో తన తమ్ముడైన రోహన్ మరి తాను ప్రేమించిన అమ్మాయి ఆగకపోవడంతో తాను కూడా పెళ్లి చేసుకున్నాడు. ఇక పెళ్లి చేసుకున్న తర్వాత ఒక పాపకు కూడా జన్మనిచ్చారు. ఇక తన బర్త్డే కూడా సుధీర్ దగ్గరుండి మరి గ్రాండ్గా జరిపించారు. ఇక అప్పటి నుంచి రష్మిని కూడా తీసుకువెళ్ళడం స్టార్ట్ చేశాడు ఇంటికి. అప్పటి నుంచి మరి రోహన్కి అలాగే సుధీర్ రష్మిలకి మంచి పరిచయం ఏర్పడింది. ఇక అప్పటి నుంచి రోహన్ కూడా చాలా దగ్గరగా తిరుగుతూ ఉంటుంది రష్మి. అయితే ఈ నేపథ్యంలోనే మరి రోహన్ పాప ఇంటికాడ ఉంది అని తెలియగానే వీరికి షూటింగ్ లేకపోవడంతో మరి సరదాగా అలా వెళ్ళి రోహన్ వాళ్ళ బిడ్డతో మరి సుధీర్ అలాగే రష్మి ఇద్దరు కూడా ఆడుకుంటున్నారట. అయితే వీరికి కూడా అప్పుడు పెళ్లి జరుగుంటే ఇంతవరకు ఇద్దరు పిల్లలు ఉండేవారు కావచ్చు. అలా ఊహించుకుని ఆడుకుంటున్నారో ఏమో మరి. కానీ మొత్తానికైతే సుధీర్ తమ్ముడు కూతురుతో చాలా సరదాగా ఆడుకుంటుందట సుధీర్ అలాగే రష్మి.